విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి Sri Lakshmi గారు.
విజయశ్రీ గారు, విష్ణు సహస్రనామాలు, శివ సహస్రనామాలు, లక్ష్మీ సహస్రనామాలు, దుర్గా సహస్రనామాలు, ఇలా అనేక దేవతలకి దేవుళ్ళకి సహస్రనామాలు ఉంటాయి కదండి. లలితా సహస్రనామాలే ఎందుకు ప్రాముఖ్యత పొందింది? ప్రతి ఒక్క మహిళ నుంచి లలితా సహస్రనామాలే పారాయణలు ప్రతి వీధిలో వాడలో జరుగుతూ ఉన్నాయి. లలితా సహస్రనామాలకి అంత పవర్ ఏంటండి?
శ్రీ మాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
లలితా సహస్రనామాలండి శక్తివంతమైనవి, బాగా శక్తివంతమైన అంటే అధికమైన శక్తి కలవి.
శక్తివంతమైనవి,
విష్ణు సహస్రం కన్నా, శివ సహస్రం కన్నా, మీరు అన్నట్టు లక్ష్మీ సహస్రం కన్నా ఎక్కువ బీజాక్షరాలతో కూడినటువంటి శక్తి కలవి. ఈ విషయాన్ని ఇప్పుడు మన హయగ్రీవ ఉవాచ అని ఉంటుందిగా, హయగ్రీవుడు అగస్త్యుడితో చెప్పేటప్పుడు చెప్పాడు ఏంటంటే, అనేన సదృశం స్తోత్రం నా భూతం నా భవిష్యతి. అనేన సదృశం స్తోత్రం అంటే ఇటువంటి స్తోత్రము ఇప్పటిదాకా లేదు, ఇక ముందర కూడా ఉండదు,
ఇప్పుడు వరకు లేదు, ఇక ముందు రాదు
రాదు అని లలితా సహస్రం గురించి మాత్రమే చెప్పాడు. తర్వాత ఈ సహస్రం కన్నా ముఖ్యమైన సహస్రము, శక్తివంతమైన సహస్రం ఏదీ లేదని కూడా చెప్పాడు. దాంట్లో ఫలశ్రుతిలో శివ సహస్రం కన్నా ఉత్తమం విష్ణు సహస్రం, విష్ణు సహస్రం కన్నా ఉత్తమం లలితా సహస్రం అని వస్తుంది. అందుకనే అనేన సదృశం స్తోత్రం నా భూతం నా భవిష్యత్తు అని చెప్పారు. ఎందుకంటేనండి లలితా సహస్రనామ పారాయణ చేశాక కోటి బావులు ఒక ని ఒక నిర్జల భూమిలో తవ్వించినంత పుణ్యంట. కోటి బావులు, కోటి బావులు, కోటి కూపార్కే అచరే నిర్జలే మరుభూతలే అని వస్తుంది.
ఒక కోటి బావులు.
అక్కడ ఆ ఫలశ్రుతిలో ఇవన్నీ ఉంటాయి. అంటే ఒక ఒక జలం లేనటువంటి ప్రదేశంలో కోటి బావులు తవ్వించినంత ఫలితం
ఎంత పుణ్యం అండి! ఒక్క బావి తవ్విస్తేనే ఎంతో పుణ్యం, అలాంటి కోటి బావులు.
ఒక్క భావిస్తేనే ఎంతో పుణ్యం. కోటి అంటే లలితా సహస్రనామం ఎంత శక్తివంతమైందో తెలుసుకోవాలంటే ఈ ఒక్క మాట చాలు. అచరే కోటి కూపార్కే నిర్జలే మరుభూమి తలే. మరుభూములు అంటే శ్మశాన భూములు కదా, అక్కడ బావులు చాలా తక్కువ ఉంటాయి.
అవునండి,
అక్కడ ఒక కోటి బావులు తవ్వించినంత ఫలితం. అంటే అక్కడనే కాదు, నిర్జల ప్రదేశాలు ఏవి ఉంటే వాటిల్లో ఒక కోటి బావులు తవ్వించినంత ఫలితం ఉంటుందని చెప్పారు లలితా సహస్రనామం చదవగానే.
కోటి బావులు తవ్విస్తామంటే అసలు ఎవరి వల్ల అయినా అవుద్దండి, సామాన్యులకు కాదు కదా. ఈ సహస్రనామం చదువుకుంటే కోటి బావులు తవ్వించినట్టే,
కోటి బావులు తవ్వి ఇంట్లో కూర్చొని లలితా సహస్రనామం చదివితే ఎవరికి ఆర్డర్లు ఇవ్వక్కర్లా, వెయ్యి బావులకి మనం ఏమీ సప్లై చేయక్కర్లేదు, తవ్వించినంత ఫలితం మనకు వచ్చేసినట్టే, అంత పుణ్యం.
అంత పుణ్యము. ఇంకా మహత్యాలు చెప్పండి, అమ్మవారి మహత్యాల గురించి.
అమ్మవారి మహత్యాలు చాలా ఉంటాయండి. అమ్మవారి నామాలండి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని ఉంది.
అవునండి.
ఏ నామం ఒకసారి చదివినా తస్య పాపాని నశ్యతే, వాళ్ళ పాపాలన్నీ నశించిపోతాయి ఒక్క నామం చదివితే.
ఒక్క నామం చదివితే.
ఎందుకంటే అంత సులభమైనటువంటి మార్గాలు లలితా సహస్రంలో ఉండబట్టే అంత ప్రాచుర్యం పొందింది. అంత ప్రాచుర్యం పొందటానికి కారణం ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి స్త్రీ దేవత, స్త్రీ దేవతలందరికీ కూడా ఆవిడ ఈశ్వరి, ఈశ్వరీనాం అమ్మవారు.
ఈశ్వరి ఈశ్వరి నామ్
ఈశ్వరీనాం, ఈశ్వరులు అంటేనే అధిపతులు, అధినేత్రులు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళందరికీ ఈశ్వరి అమ్మవారు. ఒక లక్ష్మీదేవి అవ్వచ్చు, ఒక సరస్వతీదేవి అవ్వచ్చు, ఇంకో దేవత అవ్వచ్చు, రా రాజశ్యామలు అవ్వచ్చు, వీళ్ళందరూ అనుంగు దేవతలే అమ్మవారికి.
వారందరికీ సరస్వతీదేవి అవ్వచ్చు, రా రాజశ్యామలు అవ్వచ్చు, వారాహి అవ్వచ్చు,
ఎందుకంటే లక్ష్మీదేవి సరస్వతీదేవి కూడా నామం ఒకటి ఉంది కదా లలితా సహస్రంలో, సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత.
అనంగ దేవత. రమావాణి సవ్య దక్షిణ సేవిత
కుడి ఎడమల వాళ్ళు నుంచొని వింజామరలు వీస్తున్నారంటే వింజామరలు వీచటం అనేది సేవావృత్తి. అమ్మవారిని వాళ్ళిద్దరు కూడా సేవిస్తున్నారనమాట.
సేవిస్తున్నారు కదా,
సేవిస్తున్నారంటే మరి ఆధిపత్యం ఎవరికి ఉంది ఇక్కడ?
ఆమెకేగా, ఆ తల్లికే కదా.
ఆమెకే ఉంది, ఆ స్త్రీమూర్తికే ఉంది. అందుకని ఆవిడ స్త్రీమూర్తులకే కాదండి, పురుషులకు కూడా ఆవిడే అధినేత్రి. శివుడు కూడా, శివుడు శంకరాచార్యులు మొట్టమొదటి శ్లోకంలోనే చెప్తాడు, అమ్మవారి యొక్క చలన శక్తి ఉంటేనే స్థాను రూపంలో ఉన్నటువంటి శివుడు కూడా చలనం వస్తుంది, లేదా తనంతట తానుగా చలనం చెందేటువంటి శక్తి శివుడి దగ్గర కూడా లేదని చెప్తాడు శంకరాచార్యులు.
పురుషులు కూడా ఏమని?
శివుడికి ఒక చలన దశ తీసుకురావాలంటే అది స్త్రీమూర్తి అయినటువంటి అమ్మవారికే సాధ్యం.
అందుకనే కావాలో శివశక్తి ఆయుక్తో యది భవతి శక్త ప్రభవితం,
యది భవతి ప్రభవితం శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. ఆ శ్లోకంలో శివుడి యొక్క శక్తిని కదిలించాలి అంటే శివాని అయినటువంటి అమ్మవారికే సాధ్యం. అందు ఎందుకని శివ స్వాధీన వల్లభ అమ్మవారు, వల్లభ స్వాధీనం చేసుకున్నటువంటి ప్రియురాలు.
శివ స్వాధీన వల్లభ. అద్భుతం.
అటువంటి అద్భుతమైనటువంటి స్త్రీమూర్తి. శివుడు అంటేనండి సృష్టి స్థితి లయ కార్యక్రమాలు మూడు చేయగలిగినవాడు. విష్ణుమూర్తి స్థితికారకుడు మాత్రమే, బ్రహ్మ సృష్టికారకుడు మాత్రమే.
అవునండి,
శివుడు వచ్చేసరికి సృష్టి స్థితి లయకారకత్వాలు మూడు కూడా ఏకబిగిన చేపట్టగలిగినవాడు.
లయకారు అంటే మూడు చేస్తారంటారా?
అప్పుడు మూడు ఆయన చేతుల్లో ఉంది. ఆయన ఆయన యొక్క ఆమోద ముద్ర లేనిదే బ్రహ్మ సృష్టి చేయలేడు. ఆయన ఆమోద ముద్ర లేనిదే విష్ణుమూర్తి స్థితికారకత్వం నడపలేడు. ఎందుకంటే శివ శివకేశవ అభిన్నమే కదా. శివుడు ఏది చెప్తే విష్ణుమూర్తి అది అంగీకరిస్తాడు. విష్ణుమూర్తి చేసిన ప్రతిదీ కూడా శివుడికి అంగీకారంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి శివకేశవ అభిన్నత్వం ఉంది, శివకేశవ అభిన్నత్వం ఉంది. కాకపోతే మనకి లలితా సహస్రంలో వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఒక సంబంధం చెప్తాడు. ఎవరికి? విష్ణు సహోదరి అయిన మహా అని అమ్మవారికి చెప్తాడు.
విష్ణు సహోదరి నమః.
సహోదరి అయిన మహా అంటే భార్యకి అన్నగారైతే ఈయనకి బావమరిదేగా.
అవును కదా,
బావా బావమరుదులు మరి సహకరించుకోకుండా ఎందుకుంటారు? మన ఇంటి ఆడపిల్లని అక్కడ ఇచ్చినప్పుడు సహకరించుకోకుండా ఉంటాము మనం. అటువంటి అటు మైత్రుడు.
వారిద్దరిలోనే ఎక్కువ మైత్రి ఉంటుంది.
ఇంకొక చోట కూడా ఉందండి, రాజరాజేశ్వరి రామ సహోదరి త్యాగరాజ కీర్తన.
అవునండి,
రామ సహోదరి అయినా విష్ణు సహోదరి అయినా ఒకటే, అవతారాలు వేరుగానే.
ఒకటే, కరెక్టే కదా.
సో అమ్మవారు ఎవరయ్యా అంటే విష్ణు సహోదరి అయిన మహా నామం ఉంది.
అవతారాలు వేరు కానీ ఒకటే కదా.
అటువంటి అద్భుతమైన స్త్రీమూర్తి శివస్వాధీన వల్లభం చేసుకొని శివుణ్ణి స్వాధీనం చేసుకుంది.
చేసేసుకుంది.
స్థితికారకుడు విష్ణు సహోదరుడే. ఇంకా ఆధిపత్యం ఎవరిది ఉంటుంది? ఇంకొకటి ఆవిడ నామాల్లో విశ్వమాత, విశ్వగ్రాస, ఈ రెండు చాలవండి. ఎక్కడో మనకి ఈ నామాలు ఏ లలిత సహస్రంలోనూ, ఏ శివ సహస్రంలో, విష్ణు సహస్రంలో, లక్ష్మీ సహస్రంలో ఎక్కడా కనిపించవు.
ఒక్క లలిత సహస్రనామాల్లోనే
లలితా సహస్రంలో విశ్వమాత, విశ్వానికి మొత్తం ఆవిడ మాత. వీళ్ళల్లో విశ్వంలో అంతర్భాగాలు వీళ్ళందరూ.
విశ్వానికి మొత్తం. అవును కదా,
విశ్వానికి మాత ఎవరంటే అమ్మవారు. మళ్ళీ విశ్వగ్రాస, విశ్వానికంత గ్రాసం ఇచ్చేది ఆవిడే, గ్రాసం ఇచ్చేది ఆవిడే.
విశ్వగ్రాస. అవును కదా.
మరి ఆధిపత్యం ఆవిడకి కాక ఎవరికి ఉంటుంది? అమ్మవారు వేదాలకు కూడా అందరిదండి.
అంటే వేదాలకు కూడా కూడా అమ్మవారు, వేదాలు కూడా ఆమె తర్వాతే అనమాట.
ఆమె తర్వాత అనటం కన్నా ఆవిడ ఎవరికీ అందనిది, ఎవరూ తెలుసుకోలేనిది, ఎవరికీ చిక్కనిది, కేవలము భక్తులకి మా భక్తి ప్రియ భక్తి గమ్య భక్తివస్య భయాపహ.
చిక్కనిది. భక్తి వస్య భయాపహ.
ఈ నామంలో అంటే భక్తికి ప్రియం, భక్తికి వశ్యురాలు, భక్తి ఆవిడ గమ్యం. ఈ మూడు నామాలు చదువుకోవడం భయాపహ, భయాన్ని తొలగిస్తుంది. అలాగే అమ్మవారు వేదాలకి కూడా అందనటువంటి అద్భుతమైనటువంటి ఒకానొక పరమాత్మ స్వరూపం అని చెప్పుకోవాలంటే వేదో సర్వ వేదోపనిషదుద్గుష్ట శాంతతీత కళాత్మిక అని ఒక నామం ఉంది. అంటే ఉపనిషత్తులు సర్వ ఉపనిషత్ ఉద్గుష్ట, ఉపనిషత్తులకు కూడా అందలేదు అంటే వేదాల చివరి ఉపనిషత్తులు ఉంటాయి. ఆ ఉపనిషత్తులకు కూడా అందనటువంటి మనిషి అంటే ఆ ఉపనిషత్తులకు కూడా అమ్మవారు ఏంటో అర్థం కాలేదు. అమ్మవారిని అర్థం చేసుకోవడానికి వేదోపనిషత్, వేదాలకి ఉపనిషత్తులకు కూడా అందనటువంటి వ్యక్తి ఎలా ఉంటుంది? శాంతికి అతీతంగా ఉండదు. ఒక శాంతి ప్రశాంతంగా ఉన్న మొహం చూస్తేనే చాలా నమస్కరించాలనిపిస్తుంది.
అంతే కదండి.
అటువంటి శాంతి అతీత కళాత్మిక, శాంతికి అతీతంగా ఉన్నటువంటి ఒక కళతో ఆవిడ కళాత్మిక, అటువంటి కళలతో ఆవిడ ప్రకాశిస్తూ ఉంటుంది.
ఆ తల్లిని మనము ఎప్పుడెప్పుడు పూజించాలి అంటే అద్భుతమైనటువంటి ఒక అమ్మవారి సహస్రాన్ని మనకి హయగ్రీవుడు అందించడం కాకుండా ఆవిడని ఎప్పుడు పూజించాలి, ఎలా పూజించాలి, ఏ ఏ రోజుల్లో ఆవిడని పూజిస్తే ఫలితం అనేది ద్విగుణీకృతం అవుతుంది. పౌర్ణమాస్యాం, పాడ్యమ్యాం, చతుర్దశ్యాం, నవమ్యాం, ఏకాదశ్యాం, దశమ్యాం ఇవన్నీ చెప్పారు. అంటే ఒక తిథిలో వచ్చేటువంటి, ఒక నెలలో వచ్చేటువంటి తిథిలో పాడ్యమి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. పాడ్యమి అంటే అమ్మవారికి ఎందుకు ఇష్టం అంటే శివశక్తి యొక్క రూపాలు అక్కడ ఉంటాయి.
పాడ్యమి.
ఒక నెలలో అమావాస్య నుంచి తిథి పాడ్యమికి మారబోయే మధ్య లిప్త కాలంలో శివశక్తులు ఇద్దరూ కలిసి ఉంటారు.
మనకి ప్రతి సంవత్సరంలో వచ్చే నవరాత్రుల పాడ్యంతోనే కదండి మొదలు.
శరన్నవరాత్రులన్నీ పాడ్యం, ఆశ్వీజ శుక్ల పాడ్యమితోనే మనకి మొదలవుతాయి.
వసంత నవరాత్రులు ఏంటి
అందుకనే పాడ్యమి తిథి అంటే ఆవిడకి చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
తర్వాత ఆవిడ ఎప్పుడు కూడా అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, ఆవిడ అష్టమి చంద్రుడిని ధరించి ఉంటుంది.
తలకస్థల శోభిత.
ఆ అష్టమి చంద్రుడు శుక్లపక్షంలోనూ కృష్ణపక్షంలోనూ ఒకేలాగా ఉంటాడు. దానికి త్వరిత అని పేరుంది, త్వరిత అంటారు దాన్ని.
త్వరిత.
ఆ అమ్మవారు చంద్రుడిని నుదుట ధరించి ఉన్నప్పుడు చంద్రుడు అంటే ఆవిడకి చాలా ప్రీతి అమ్మవారికి.
అమ్మవారికి
ఎందుకంటే నుదుట ధరించిందంటే ఎంత ప్రీతి ఉంటే ఉంటుంది మరి.
అంతే కదా, మనకి ఇష్టమైనవి అది నిజమేనండి.
అందుకని చేసి ఆవిడ అలంకారంగా ఉందంటే చంద్రుడి అదృష్టం అది. ఆవిడ పూర్ణచంద్రుణ్ణి పూర్ణచంద్రుణ్ణి ఆవిడ ఎలా పెట్టుకుందంటే తన యొక్క స్థానంగా పెట్టుకుంది. పూర్ణచంద్రుడిని మధ్య, పూర్ణచంద్రుడు మనకు పౌర్ణమి రోజునే వస్తాడు.
అవునండి.
పౌర్ణమాస్యాం ధ్యాత్వా అని కూడా ఒకటి ఉంది. పూ పౌర్ణమి రోజున మధ్య భాగంలో అమ్మవారు ఉంటున్నట్టు, అంటే పూర్ణమి చంద్రుడు పున్నమి చంద్రుడు ఉంటారు కదా, దాని మధ్య భాగంలో అమ్మవారు ఉన్నట్టుగా మనం ఊహిస్తూ లలితా సహస్రం చదివితే లలితా సహస్రం చదివితే అంతకు మించినటువంటి పుణ్యమే లేదండి.
బిందు.
మరుజన్మే ఉండదు, మరుజన్మే లేదు. అంటే పునర్జన్మ లేకుండా చేసేటువంటి శక్తిని ఇస్తుంది ఆవిడ. అలాగే ఈ శుక్లపక్షంలో అవచ్చు, కృష్ణపక్షంలో అవచ్చు, పాడ్యమి తిథి అన్న, దశమి అన్న, నవమి అన్న, అలాగే చతుర్దశి అన్న, త్రయోదశి అన్న ఆవిడకి చాలా ఇష్టం. నవమి, దశమి, చతుర్దశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి.
అష్టమి.
అష్టమి ఎక్కువగా దుర్గాదేవికి చెప్తారు, ఎక్కువగా దుర్గాదేవికి చెప్తారు. ఈవిడ అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అని చెప్పుకున్నాంగా, అష్టమి చంద్రుడిని నుదుటే ధరించింది ఆవిడ.
అవునండి.
ఇంకా అష్టమి రోజున ఆవిడకి ఇష్టం లేకపోవటం ఉండదు.
అవునవును.
సో అష్టమి, నవమి, దశమి అని కూడా చెప్పుకోవచ్చు. ఈ హయగ్రీవుడు ఉవాచ ఉన్న దాంట్లో మాత్రం పాడ్యమి,
పాడ్యమి,
దశమి, నవమి, దశమి, చతుర్ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి.
దశమి, పౌర్ణమి.
ఇంకొకటి అమావాస్య రోజున కూడానండి మనం అమ్మవారిని కనుక ధ్యానిస్తే మనలో ఉన్నటువంటి శక్తులన్నీ కూడా పదివేల రెట్లు ఉద్దీపింపబడతాయట. మనకేదో అమా అమావాస్యకి చాలా శక్తి ఉందండి బాబు.
అమావాస్య రోజు పారాయణ చేస్తే ఎక్కువ మనం పౌ అంటే మాకు తెలిసినంత పౌర్ణమి అంటే కంపల్సరీ చేస్తూ ఉంటాం. అమావాస్య రోజు కూడా ఆమెకి
ఆ రోజున సూర్యచంద్రుడిద్దరు పక్క పక్కనే ఉంటారుగా, ఇద్దరు శక్తులు కలిసినటువంటి భూమి అవాళ.
ఆహాహా!
పౌర్ణమి రోజున సూర్యుడు ఉంటాడు, చంద్రుడు మాత్రమే ఉంటాడు.
అవునండి.
ఆ చంద్రుడి యొక్క కాంతిలో అమ్మవారిని పూజిస్తే ఆ శక్తి వేరు.
ఆ!
అంటే పూర్ణచంద్రుడికి ఉన్నటువంటి శక్తి వేరండి.
హ్మ్.
ఆ శక్తి అన్ని శుభాలను మనకి చేస్తూ ఉంటుంది.
ఆ! ఆ!
అది సంసారానికి, సంతానానికి, సుమంగళీ భావాలకి, సం చల్లటి సంసారానికి, వీటన్నిటికీ కూడా చాలా మటుకు చంద్రుడే కారకుడు.
హ్మ్. హ్మ్. వ్యవహారాల్లో అన్నిటిలో ఆయనే కదా!
ఆ వ్యవహారాలని జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కూడా చంద్రుడే కారకుడు, ఆయన మనకు కారకుడు.
హ్మ్. అవునండి.
కానీ ఈ అమావాస్య రోజున వీళ్ళిద్దరూ ఒకే దగ్గరికి వచ్చారుగా.
ఆ! ఆ!
లోకపాలకులు సూర్యచంద్రులు అంటే లోకపాలకులు ఇద్దరూ కలిసి ఒకే తాటి మీద నుంచున్నప్పుడు భూమి ఎంత శక్తివంతమవుతుందంటే సముద్రాలు కూడా ఆ శక్తిని తట్టుకోలేక పొంగి పొంగిపోతూ ఉంటాయి.
అవునండి. హ్మ్.
అమావాస్య రోజున సముద్రాన్ని చూడండి,
అవును. పొంగుతాయంటారు కానీ ఎందుకు పొంగుతాయన్నది తెలియదండి.
వీళ్ళిద్దరూ వచ్చి ఆ భూమి ఆకర్షణ శక్తి ఎట్లా ఉంటుందంటే వాళ్ళిద్దరూ ఒకేసారి పైకి ఉండేసరికి ఈ భూమి ఆ యొక్క శక్తిని తట్టుకోలేక ఆ భూమి మీద ఉన్నటువంటి నీళ్ళని ఎత్తెత్తి పడేస్తూ ఉంటుంది.
సూర్యచంద్రులిద్దరు తాటి మీద ఉంటారు.
సూర్యచంద్రులిద్దరూ ఒకే తాటి మీద ఉండటంతో. సో ఆ ప్రకృతిలో అన్ని రకాల మార్పులు రావటంతో ఆ నీరు ఎలా పొంగుతుందంటే అమావాస్య రోజున ఒకసారి అర్ధరాత్రి నేను సముద్రాన్ని చూసా.
హ్మ్.
ఒక నిమిషం కన్నా మనం నుంచోలేమండి.
ఆటుపోట్లు.
మనం సామాన్య మానవులం కదా, ఎంత భయంకరమైన కాళరాత్రిలాగా ఉంటుందంటే అది తట్టుకోవడం కూడా కష్టం.
అవునండి. ఆ!
అంత నల్లటి అలలు ఎంతెత్తున ఎగిసిపడుతూ ఉంటాయంటే చెప్పలేం.
హ్మ్.
మనకు అక్కడే అమ్మవారు కాళికా అమ్మవారు ఉందా అన్నట్టుగా ఉంటుంది ఆ నది.
హ్మ్.
సో అమావాస్య చాలా శక్తులని బాగా ఉత్తే ఉద్దీపన చేస్తుంది, ఎక్కువ చేసేలా చేస్తుంది. మనకి ఒక జ్ఞాపక శక్తి ఉంది, లేదంటే కనుక ఒక అభ్యాస శక్తి ఉంది, ఒక యోగ శక్తి ఉంది, ఒక పారాయణ శక్తి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ శక్తులన్నింటినీ కూడా విజృంభించేలా చేస్తుంది అమావాస్య.
విజృంభిస్తుందమ్మా.
విజృంభించేలా చేస్తుంది. అంటే మనలో ఉన్నటువంటి శక్తులన్నీ పది రెట్లు ఎక్కువగా అవన్నీ కూడా ప్రకోపనం చెంది ఇంకా బాగా వృద్ధి చెందుతాయి అన్నమాట.
హ్మ్. అంటే అమావాస్య పారాయణ వల్ల అంత ఫలితం ఉంటుంది.
అది అంత ఫలితం ఉంది. అమావాస్య రోజున ఏ పారాయణ చేసినా పదివేల రెట్లు ఎక్కువ ఫలితం అని చెప్తారు. దానం చేసినా ధ్యానం చేసినా చాలా రెట్లు ఎక్కువ.
ధ్యానము చేసిన దానం, దానము ధ్యానము ఏది చేసినా.
దానం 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 ధ్యానం ధ్యానం. అలాగే తలస్నానాలు కూడా వాళ్ళ సముద్రంలో చేస్తే అమావాస్య రోజున, పౌర్ణమి రోజునకి ఎలాగో చెప్తారు, అమావాస్య రోజున కూడా తలస్నానం చేసి సముద్ర స్నానం అవాళ దానం చేస్తే చాలా మంచిదండి.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
అమావాస్య రోజున మనం ఏదో మన కొంచెం మనం దాన్ని పక్కన పెడతాం కానివ్వండి, అమావాస్యలో ఉన్నటువంటి శక్తి, ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి మనం దాన్ని పూర్తిగా మనం ఆపాదించుకోవాలంటే అమావాస్య రోజున ముఖ్యంగా ధ్యానము, మనకు తోచిన దానము, ఈ రెండు చేయాలి.
హ్మ్.
చేయటం వలన వాళ్ళు చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
ఎవరి శక్తానుసారం వాళ్ళు
అందుకని ఏ ఏ శక్తులైతే మనలో ఉన్నాయో, లేకపోతే ఉడిగిపోయిన శక్తులు ఉంటాయి. కొంతకాలం చిన్న వయసులో ఉన్నప్పుడు చాలా శక్తివంతంగా పనిచేసిన వాళ్ళు కూడా కొన్నాళ్ళకి ఆ శక్తిని కోల్పోతారు.
అవునండి, శక్తి.
కానీ అమ్మవారిని ధ్యానించటం వల్ల ఆ శక్తులన్నీ మళ్ళీ పునః ఉత్తేజితం చెంది చక్కగా వాళ్ళకి ఏంటంటే తిరిగి పూర్వశక్తిని వాళ్ళు సంపాదించుకుంటారనమాట.
అవునండి. కొందరు పెద్దవాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా ఎంతో వాక్ ఏమిటి, శక్తి ఏంటి, వాళ్ళని చూస్తే అమ్మో ఇంత ఎంత ఈ వయసులో ఇంత యాక్టివ్గా ఉన్నారా అనుకుంటాం.
అవును,
అంటే ఆ అమ్మవారి ధ్యానం వల్ల అది సా సాధ్యమవుతుంది.
ధ్యానం వల్ల ధ్యానం సాధ్యమవుతుంది.
చాలా గొప్ప విషయం అండి. అమ్మవారి గురించి చాలా చక్కగా వివరించారండి. నమస్కారం.
నమస్కారం.